రెండు కప్పుల అటుకులతోనూ మనకి రెండు కప్పుల కొబ్బరితోనూ ఇన్ని లడ్డూలు వచ్చాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హెల్దీగా హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, మా టెర్రస్ మీద అంజీరు పండింది. ఇది బర్డ్స్ తినేస్తున్నాయి. చూడండి, నిన్న అనుకున్నాను రేపు మార్నింగ్ కోద్దామని, ఇలా ఉంది. ఇప్పుడు మనం ఈరోజు లడ్డు తయారు చేసుకోవడానికి అటుకులు పచ్చి కొబ్బరితో లడ్డు తయారు చేసుకోవడానికి ఫస్ట్ మనం ఒక చిన్న తాల్సీ పెట్టుకుని దానిలో నెయ్యి వేసుకుని ఆ నేతిలో డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవి వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. అంటే నేను ప్రస్తుతానికి జీడిపప్పు మాత్రం వేస్తున్నాను. మీరైతే బాదం, పిస్తా, తర్వాత ఇలాగ డ్రై ఫ్రూట్స్ ఏమేమి ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం లడ్డు ప్రాసెస్ చూపిస్తాను. ఇవి వేయించి పక్కన పెట్టిన తర్వాత లడ్డు ప్రాసెస్ చూపిస్తాను. పిల్లలకి చాలా హెల్దీ అండి ఇది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, అంటే రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా చేసి పెట్టి మీరు కూడా హెల్దీగా హ్యాపీగా ఉండండి. ఓకేనా? పచ్చి కొబ్బరి ఉంటే చాలు, పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ అటుకులు పచ్చి కొబ్బరితో లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ అనమాట. ఓకేనా? తప్పనిసరిగా ట్రై చేయండి. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి, మన ఇంట్లో పచ్చి కొబ్బరి కొంచెం ఉంటే చాలు మంచి లడ్డు తయారు చేసుకోవచ్చు. నేను అది చూపిస్తున్నాను. ఇది రెండు కప్పులు అటుకులు, రెండు కప్పులు కొబ్బరి కొబ్బరి తురుము, తర్వాత ఒక హాఫ్ కప్పు బెల్లం, కొంచెం డ్రై ఫ్రూట్స్ మనం ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి జీడిపప్పు నేతిలో వేయించి పెట్టాను. ఓకేనా? ఇప్పుడు ప్రొసీజర్ చూద్దాం. ఓకే, చాలా simple and tasty and healthy.
మా ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి.
ఎవరొకరు కొంచెం తెచ్చి పెడుతూ ఉంటారు.
దానిలో మనం ఒక రెండు కప్పులు ఏదైనా ఒక దాంతో రెండు కప్పులు సీయ తల్లి రెండు కప్పులు అటుకులు తీసుకుందాము.
Don't think otherwise.
రెండు కప్పులు తీసుకుందాం అటుకులు. నెక్స్ట్ ఇవి కప్పులు అటుకులు అయిపోవచ్చాయండి నాకు. అంటే ఇది రెసిపీ చేద్దామని ఒక రెండు కప్పులు మాత్రం చేస్తున్నాను. అంటే ఇలాగా ఈ కొలతలతో మనం చేసుకుంటే ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట. అది దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. అందుకని నేను రెండు కప్పులతో చేస్తున్నాను. ఫస్ట్ మనం దీన్ని రెండు కప్పుల అటుకుల్ని కూడా చక్కగా ఇలాగ వేసేసుకుందాం. దీనిలో చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి, మర్చిపోకుండా చేసుకోండి. ఇది అంటే బ్లడ్ వాల్యూమ్ పెంచుతుంది. ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొబ్బరి కూడా వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలాగా పౌడర్ అయిన ఈ అటుకుల పౌడర్లో మనం అనుకున్నాం కదా, రెండు కప్పులు అటుకులు రెండు కప్పులు కొబ్బరి అనుకున్నాం కదా. ఇప్పుడు నేను మన ఇంట్లో ఒక పచ్చి కొబ్బరి ఎప్పుడున్నా సరే ఇలా చేసుకోవచ్చండి. ఒక్క పది నిమిషాలు అయిపోద్ది, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. చూడండి, ఇంకోటి వేస్తాను. మనం రెండు కప్పులు అంటే రెండు కప్పులు ఉండవసరం అవసరం లేదు మీకు. కొబ్బరి కనీసం ఒక అంటే ఒక కప్పు ఉన్నా సరే మనం రెండు కప్పుల అటుకులకి ఇది వేసుకోవచ్చు అనమాట. రెండు కప్పులు వేస్తున్నాను కదా. వేసిన తర్వాత దీన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం మనం. అటుకులు కొబ్బరి కలిపి ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న హాఫ్ కప్పు బెల్లం వేసేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ అవసరం లేదండి, హాఫ్ కప్పు ఉంటే సరిపోద్ది. రెండు కప్పుల అటుకులకి ఒక అరకప్పు బెల్లం ఉంటే సరిపోద్ది. తర్వాత ఇంకా టేస్ట్ బెల్లం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తినొచ్చు, లేకపోతే ఇంకా తగ్గించుకున్న వాళ్ళు ఇంకా తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చక్కగా, పిల్లలు చాలామంది సరిగ్గా ఫుడ్ తీసుకోకుండా వాళ్ళకి ఎనర్జీ ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఇది అంటే ఎనర్జీ ఇస్తుంది అన్నమాట. అందుకని తప్పనిసరిగా మీరు తయారు చేసి పిల్లలకు పెట్టండి. చూసారా ఎంత టెన్ మినిట్స్ కూడా కంప్లీట్గా పట్టలేదు. ఇప్పుడు ఇలాంటప్పుడు మనం ఇదిగో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పుని నెయ్యితో సహా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇలాగా చాలా అంటే చాలా హెల్దీ అండి, తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. ఓకేనా? ఇలా కలిపేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. నేను ఓన్లీ జీడిపప్పు ఒక్కటే వేసాను. మీకు కావాల్సిన కిస్మిస్ కానీ లేకపోతే బాదం, పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. లేదు డ్రై ఫ్రూట్స్ ఏమీ లేకపోతే వట్టిని కూడా చేసుకోవచ్చు. ఓన్లీ అటుకులు, కొబ్బరి, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. దానికి ఒక స్పూను నెయ్యి కాచి ఇలా వేసేసుకుని చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగో చూడండి, ఇలాగా చక్కగా చిన్న చిన్న లడ్డూలు చుట్టేసుకుంటే మనకి ఎంతో ఎనర్జీగా, ఎంతో ఎనర్జీ ఇచ్చే కొబ్బరి, పచ్చి కొబ్బరితో లడ్డు రెడీ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే మనం ఇప్పుడు పండగ టైంలోనూ జనరల్గా స్వీట్లు చేసుకుంటాం కదా, దానిలో ఇదొక భాగంగా మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక పది నిమిషాల్లో మన ఇంట్లో ఇంత కొబ్బరి ముక్క ఉంటే చాలు, అటుకులు ఉంటే చాలు, ఒక్క పది నిమిషాల్లో మనం చక్కగా ఈ లడ్డూలు చేసుకుని వాళ్ళకి పెట్టి హ్యాపీగా చూడొచ్చు. రెండు కప్పుల అటుకులతోనూ మనకి రెండు కప్పుల కొబ్బరితోనూ ఇన్ని లడ్డూలు వచ్చాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హెల్దీగా హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
చూడండి, డిసెంబరాలు చాలా పూసినాయి. ఒకసారి మీకు చూపిద్దామని ఇలా వీడియో చేశాను. ఎంత డైలీ చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. అంటే డిసెంబర్ నెల ఈ సంక్రాంతి వెళ్ళే వరకు మాత్రమే వస్తాయి ఈ పూలు. చాలా బాగున్నాయి కదా.